నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పైవ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్రీనివాసులరెడ్డి, శ్రీధర్ రెడ్డి, శివప్రతాప్ రెడ్డి, నవీన్ రెడ్డి, లతీఫ్, మాల్యాద్రి రాజీనామా చేశారు. శ్రీనివాసులరెడ్డి, శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో వందలాది మంది రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా ఒక్కతాటిపై ఉండి ప్రజలకు అందుబాటులో ఉందామని పిలుపునిచ్చారు. నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో cluster incharge, co cluster incharge, ముప్పై, ముప్పై ఒకటి టీడీపీ డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం.
నవీన్ రెడ్డి, పల్లం రెడ్డి, నర్సారెడ్డి, సయ్యద్ లతీఫ్, బల్లిపల్లి మాలాద్రి, శ్రీనివాసులు రెడ్డి, మైలాపూర్ సునీల్, ఎస్కే రఫీ, పెంచల్ రాజు, హర్షద్, జనార్దన్ రెడ్డి,
నవీనా.
సార్ సార్ అన్నా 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 ఓకే సార్. వెనక్కి వెనక్కి రాను.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై డివిజన్ ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామాలు చేసి శ్రీనివాసులు రెడ్డి, శ్రీధర్ రెడ్డి, నవీన్ రెడ్డి, బుజ్జిరెడ్డి, లతీఫ్ వీళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వందలాది మంది తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి వారందరికీ కూడా సాదరంగా కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అన్ని రకాల మంచి పనులు చూసి అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. చేరేవాళ్ళందరూ కూడా నేను మనవి చేసేది, అందరూ కలిసికట్టుగా ఒక్క తాటి మీద ఉండి ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ప్రజలకి అండగా నిలుస్తూ అన్ని రకాల కూడా చురుగ్గా ఉండాలని ఈరోజు నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మిత్రులందరినీ కూడా శ్రీనివాసరెడ్డి కావచ్చు, శ్రీధర్ రెడ్డి కావచ్చు, బుజ్జిరెడ్డి కావచ్చు, నవీన్ రెడ్డి కావచ్చు, లతీఫ్ని కావచ్చు, వారి ఆధ్వర్యంలో వచ్చిన వందలాది మంది నాయకులు కార్యకర్తల్ని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా మరికొన్ని చేరికలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామాలు చేసి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఎక్కడికక్కడ స్థానిక నాయకులతో మాట్లాడి, తెలుగుదేశం పార్టీలు ఇప్పటికే పనిచేస్తున్న నాయకులతో మాట్లాడి అందరినీ సమన్వయం చేసుకుని ఆ చేరికల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మరింత మరింత పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.